అందరికీ నమస్కారం. మీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి పహల్గాంలో, జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేయడాన్ని ఖండించడం జరిగింది. చాలా ఏమైన చర్యని, ఇది క్షమించరాని చర్య అని మీ బ్రహ్మానందచారి అన్నారు. వాస్తవంగా వచ్చేసి ఉగ్రదాడి నిర్మూలనకు ప్రపంచ దేశాలు కూడా పూనుకోవాలని చెప్పి బ్రహ్మానందచారి అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించడానికి ప్రపంచ దేశాలలో ఏకమై ఉగ్రవాద నిర్మూలత్వానికి పూనుకోవాలని, ఇటువంటి చర్య ఇటువంటి సందర్భంగా దేశానికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలపాల్సిన ఆవశ్యకత ఉందని బలిగొన్న కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తూ క్షతగాత్రులకు త్వరగా కోలుకోవాలని భగవంతుడిని ప్రార్థిస్తున్న మీ బ్రహ్మానందచారి. వాస్తవంగా వచ్చేసి పర్యాటకులపై ఇలా దాడి చేయడం చాలా బాధాకరమని, ఈ విషయాన్ని ప్రపంచ దేశాలు కూడా ఖండించాలని, వీటిని ఉగ్రవాద నిర్మూలన నిర్మూలన కోసం ప్రపంచ దేశాలు కూడా కృషి చేయాలని, ఆడికే భారతదేశం వీటిని ఏమైనా చర్యగా పాటి పాటిస్తూ వీటి నిర్మూలనకు ఇప్పటికే కృషి చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పౌరుడు కూడా దేశానికి మద్దతు తెలపాలని చెప్పి మీ బ్రహ్మానందచారి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన వారికి, వీక్షించిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలు.